ఆహ్, ప్రభు ఈ మార్గంలోకి రావాలన్న ఆలోచన అసలు మీకెలా వచ్చింది?
పుస్తకాల పిచ్చ అప్పుడు ఇప్పుడు కూడా అనుకోండి.
హ్మ్.
ఈ పుస్తకాలు చదవడం చిన్నప్పటి నుంచి అలవాటు ఉండడం వలన అందులోనూ అంటే ఈ ఈ పిల్ల ఏజ్ ఫిఫ్టీన్ థర్టీన్ ఫోర్టీన్ ఈ ఏజ్లోనే ఆ లైబ్రరీకి వెళ్ళి మెంబర్షిప్ ఉంటుంది కదా, పది రూపాయలు ఎంతో, బోల్డు డబ్బులు కదా అప్పుడు, పది రూపాయలు ఇచ్చి మెంబర్షిప్ పెట్టి ఆడికి వెళ్ళి బుక్కులు చదివేసి సాయంత్రం వెళ్ళడం, చదవడం చదవడం, బాబు ఇంకెళ్తావా నువ్వు, వెళ్తే తలుపేసుకుంటాం, అంతవరకు చదవడమే.
హ్మ్. హ్మ్. <chuckles> ఆర్‌టీసీ బస్సులో కూడా చదువుతారంటారు.
సేమ్ స్టోరీ ఇంకెక్కడైనా అంతే, ఎలా చదువుతూనే ఉంటాం.
<laughs> ఆ!
అలాగా బుక్కులు చదివి చదివి ఆ అలవాటు ఇంటికి తెచ్చుకుని మరీ చదివి మంచి పాయింట్లు రాసుకుని ఫైనల్గా మా ఫ్రెండ్ బుక్స్ ఇవ్వడం, ఆ ఒకటే బుక్కులు ప్రభుపాద వారి బుక్.
హ్మ్. హ్మ్.
ఆ బుక్ చదివాక మొత్తం లోపల ఉన్న థింకింగ్ అంతా మారిపోయింది. లేకపోతే మా నాన్నగారిని తినేసేవాడిని, నాన్న కారు కొను, నాన్న కారు కొను, నాన్న కారు కొను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ కారు చూసి ఒకప్పుడైతే అలా ఇలాగా నోరు తెచ్చేసేవాడిని.
<chuckles>
ఇప్పుడు ఏ కారైనా ఒకటే, బ్యాక్ కార్,
<laughs>
ఏ ఫీలింగ్స్ ఏం లేవు.
హ్మ్.
అసలు రోడ్డు మీద ఎవరి కారు వెళ్ళినా సరే అలా. ఎందుకంటే ఆ ఏజ్ నుంచి నాన్నగారు ఏమైనా డబ్బులు ఇస్తే మ్యాగజైన్లు కొనేసేది.
హ్మ్.
మీరు ఆలోచించండి, ముప్పై ఏళ్ళ క్రితం డెబ్బై ఐదు రూపాయల మ్యాగజైన్ పెడతాడు ఎవడైనా?
అబ్బా! Huge investment actually.
ఆలోచించండి, ఊహించండి, యాభై డెబ్బై ఐదు వంద మ్యాగజైన్, అది ఇంగ్లీష్ మ్యాగజైన్, మనం తెలుగు మీడియం.
Not expense, investment. హ్మ్.
ఎందుకు కొన్నా అని అడగరే, దాని నిండా కార్లు, కార్ అండ్ ఆటోమొబైల్స్.
ఆ!
అది కొనిస్తే మధ్యలో ఆ మంచి మంచి కొత్త కార్లు బొమ్మలు ఉంటాయి, రేస్ గుర్రాల రేస్ కార్లు అవి ఉంటాయి.
ఆ!
అది తీసి రూమ్లో అంటించుకోవడం.
<chuckles>
ఈ కార్లు పిచ్చ. ఇప్పుడు ఏ పిచ్చ లేదు. మా నాన్నగారిని అలా తినేసేవాడిని, కారు కొనాలి కారు కొనాలి. షోగన్ అని ఒక బండి ఉండేది, చూసుకో, మీకు తెలుసు, అది వస్తుంది, అది అది వేసి తిరగాలి, కారు వేసి తిరగాలి, ఇంతే పిచ్చ.
ఆ! అవును. 'సుజుకి షోగన్. ఆ! ఆర్ఎక్స్ హండ్రెడ్ 'సుజుకి షోగన్. <chuckles>
ఎందుకంటే ఏం లేదు అనుకో, బండి అప్పుడిప్పుడు వదిలేస్తే రయ్యం తోలేస్తాను, వన్ టెన్ వన్ ట్వంటీ.
<chuckles>
ఇప్పుడైనా రోడ్డు దొరకాలి, నేను తోలేదే. సరే బుల్లెట్ అనుకోండి. అయితే అలాంటిది ఏజ్ ట్వంటీ కదా, ట్వంటీ టూ. సో అలాంటిది ఈ బుక్ చదివాక ఓ లైఫ్ ఏమి ఇది కాదప్ప, ఈ కార్లు బైకులు ఇది కాదు, లైఫ్ ఏం వేరే ఉంది.
హ్మ్.
ప్రభుపాదులు వారు ఎంత బాగా చెప్తారో ఆత్మసాక్షాత్కార శాస్త్రంలో. ఈ ఉరుకులు పరుగులు జీవితాలు ఉండవు, అక్కడ అంతా ఆనందమే ఉంటుంది.
హ్మ్.
అది గోలోకం. ఆ గోలోక బృందావనంలో కృష్ణుడు, నందమహారాజు, బలరాముడు, గోపబాలుడు, యశోదామాయి, ఆవులు, ఈ సంతోషం ఒక్కటే ఉంటుంది. ఆ సంతోషలోకానికి, ఆ ఆనందలోకానికి రమ్మని కృష్ణ భగవాన్ని పిలుస్తున్నాడు. ఈ దుఃఖాలయాన్ని వదిలేసి మనం అక్కడికి వెళ్దాం అని ప్రభుపాద అలా అందంగా చెప్తూ ఉంటే అలా కళ్ళ ముందు కనబడుతుంది. అంతే, అలా మనస్సు కన్విన్స్ అయింది.
హ్మ్.
అయితే మార్గం తెలియదు. భగవంతుడే అలా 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 ఒక్కో స్టెప్ వేయించి తీసుకుపోయాడు అంతే.
హ్మ్.
అలా తీసుకెళ్తున్నాడు. అదే భగవంతుడిని ఇవాళ మధ్యాహ్నం భువనేశ్వర్లో అడిగిన, ఇప్పుడు బెంగళూరులో అడిగిన అదే అడుగుతాను, స్వామి నువ్వేదో ఎక్స్పెక్ట్ చేసి ఇదంతా డిజైన్ చేసి మమ్మల్ని పంపించావు కదా, అందుకని నీ ఎక్స్పెక్టేషన్ని మేము మిస్ కాకుండా, మా లైఫ్ మెస్ కాకుండా బ్లిస్గా ఉంచు తండ్రి, మమ్మల్ని అలా బ్లెస్ చేయి తండ్రి అని అడుగుతుంటాను.
<clears throat>
ఏమిటో చివరికి ఏం చేస్తాడో ఆయన ఇష్టం, కానీ ఆ చివరి క్షణం ఎప్పుడు వచ్చినా పర్లేదని సిద్ధంగా ఉండడం మన చేతుల్లో ఉంది. ఎందుకంటే ఆయన ఎన్నో ప్లాన్లు గీసి ఓ ముక్కు, ఓ లుక్కు, ఓ అమ్మ, ఓ నాన్న, ఎన్ని ఏర్పాట్లండి.
హ్మ్.
అందుకని నేనే ఫైనల్గా ఒకటే అడుగుతాను, స్వామి నీ పెట్టుబడి వేస్ట్ కాకుండా చూసుకో అంటాను అంతే.
<chuckles>
మరి పెట్టుబడి పెట్టుబడి అట్టకూడదు కదండి, ఎక్కడో పుట్టించవచ్చు, ఇంకోలా పుట్టించవచ్చు, ఇంత పర్ఫెక్ట్గా ఇంత స్కెచ్ చేసి పుట్టించాడు, వాయిస్ ఇచ్చి గట్స్ ఇచ్చి, అంటే ఆయనకి ఏదో ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా.
హ్మ్. <clears throat> హ్మ్. ఖచ్చితంగా బ్రో. హ్మ్.
కాబట్టి నేను అనుకున్నది ఏమి చేయకు, నువ్వు అనుకున్నవన్నీ చేయి, అలా చేయించు అని అడుగుతాను అంతే.
హ్మ్. You use me fully. <laughs> అదే.
పెట్టుబడి పెట్టాడు కదా సార్, ఓనర్కి నష్టం రాకూడదు కదా, ఆయన ఓనరు, మనం క్లయింటరు, అలా ఉండడమే మేనరు అంతే అంతే.
<laughs> అది. కరెక్ట్. <chuckles> కరెక్ట్ ప్రభు.
ప్రభుపాద వారి కృప అలా నేను పొందుతూ అందరికీ అందివ్వాలి, అదే నా కోరిక. శ్రీల ప్రభుపాదకి.
జై.